Chowdary, please subscribe my channel hand gardens. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, సో ఈ వాట్ ఈ రూట్స్ నేను మామూలుగా రిమూవ్ చేసినప్పుడు అంటే చెక్ చేద్దామని ఏమైనా చెట్లు ఎట్లుందని చూసినప్పుడు మనకు ఇవి చూడండి nemitodes. సో మొత్తం మొత్తం అంతా ఎంత ఉన్నా కూడా మొత్తం అంతా ఇవి చూడండి,
కొట్టేసి మందు లక్ష యాభై నుంచి రెండున్నర లక్షలు.
అయ్యా గనుపులు చూడండి.
మూడు రౌండ్లు.
సో మొత్తం అంతా గనుపు, ఇక ఇవన్నీ గనుపులే. సో ఇట్లా nemitodes మామూలుగా మీకు చాలా ఇబ్బంది పెడతాయి. దీనికోసం మీరు మామూలుగా ఈ ఏజీఎఫ్ వాళ్ళది ప్లానెట్ గార్డు, nemitoguard కలిపి మామూలుగా వాడుకోండి అమావాస్యకి పున్నానికి. ఇవి చూడండి, సో మీకు కంట్రోల్ అనేది ఉంటుంది. మీరు రెండు సార్లు అంటే ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో టూ టైమ్స్ వాడినారనుకోండి మీకు కంప్లీట్గా సొల్యూషన్ ఉంటుంది. అది కూడా తక్కువ రేట్లో మీకు మామూలుగా ఇప్పుడు వేలం ప్రైమ్ అనుకోండి ఎనిమిది వేలు. సో అలా కాకుండా మీరు మామూలుగా దాన్ని వాడినారనుకోండి మీకు దగ్గర దగ్గర అంతా పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. ఎకరాకి ఎనిమిది వేలు పెట్టే బదులు ఇది చాలా బెటరు. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. చూడండి అసలు మొత్తం అంతా నెమిటోడ్, ఇంకేం లేదు అది.